Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. బైబిల్ గ్రంథంలో మరియా అనే మాట గురించి మనం చూసినట్లయితే ఆ పేరు చాలామందికి ఉన్నది. మనం ముగ్గురు మరియమ్మల గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. అసలు మరియా అంటే అర్థం ఏంటంటే చేదు అని అర్థం అన్నమాట. క్రొత్త నిబంధనలో మరియా అనేటువంటి పేరు ఉన్నటువంటి వారు ఆరు మంది మనకి కనిపిస్తూ ఉన్నారు. నెంబర్ వన్ యేసుక్రీస్తు ప్రభువారి తల్లి అయినటువంటి కన్య మరియ. నెంబర్ టూ క్లోపా భార్య అయినటువంటి మరియ గారు. నెంబర్ త్రీ మగ్దలేని Mariya. Number four Bethania Mariya. Number five John Mark తల్లి మరియ. నెంబర్ సిక్స్ రోమా సంఘ మరియ. సో ప్రస్తుతం మనం ధ్యానించబోయేటువంటి భాగం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉన్నటువంటి ముగ్గురు మరియమ్మల గురించి మనం ఈరోజు మనం ధ్యానించుకొని పోతున్నాం. వారు ముగ్గురు మాత్రమే. ఇక్కడ విశ్వాస మరియమ్మ, నిరీక్షణ మరియమ్మ, ప్రేమ మరియమ్మ అని మనం వీరిని పిలవచ్చు. ఎందుకంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును అని అపోస్తలుడైన పౌలు గారు ప్రబోధించాడు మొదటి కొరింథీ పదమూడు పదమూడులో చూసినట్లయితే. ఇక్కడ మొట్టమొదటిగా విశ్వాస మరియమ్మ, అదే కన్య మరియమ్మ గారి గురించి మనం చూసినట్లయితే యోహాను పంతొమ్మిది ఇరవై ఐదులో ఈమె ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారి తల్లి. ఈమెనే మనం కన్య మరియ అని చెప్పి పిలుస్తాం. హృదయం నిండా కూడా విశ్వాసం నింపుకొని ఉన్నటువంటి పవిత్రమూర్తి ఈ కన్య మరియ గారు. ఈమెలో మనం గమనించినట్లయితే యేసు అనేటువంటి రక్షకుడు నీ గర్భాన ఉద్భవిస్తాడు అని చెప్పి గాబ్రియేలు దూత చెప్తే, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగునుగాక అని పలికినటువంటి విశ్వాసమూర్తి ఈమె. నెక్స్ట్ రెండవదిగా యేసుక్రీస్తు జన్మించి పెద్దవాడయ్యాక కానా విందులో కొరత తీర్చమని చెప్పి తన కుమారుని ఆశ్రయించినటువంటి మాతృమూర్తే ఈ మరియమ్మ గారు. మూడో విషయంగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు మరి శిష్యులంతా కూడా ఒక బృందంగా ఉన్నప్పుడు ఆ శిష్య బృందంలో ఉండి ఎడతెగక ప్రార్థించి పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్నటువంటి ధన్యమూర్తి ఈ మరియమ్మ గారు, యేసుప్రభువారి తల్లి. ఇంత గొప్ప విశ్వాసం కలిగినటువంటి స్త్రీ కాబట్టే ఈమెను విశ్వాసం మరియమ్మ అని చెప్పి మనం పిలుస్తూ ఉన్నాం. విశ్వాసం అనేటువంటిది నిరీక్షించేవాటి యొక్క నిజ స్వరూపం. మరియమ్మ గారు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిలో రక్షకుని చూసింది, పునరుత్థానాన్ని చూసింది, విమోచకుని చూసింది. హల్లెలూయా. నెక్స్ట్ రెండవదిగా నిరీక్షణ మరియమ్మ, ఈమె క్లోపా భార్య అయినట్టు మరియమ్మ గారు. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఐదులో మీరు చూడొచ్చు. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఐదులో క్లోపా, లూకా సువార్త ఇరవై నాలుగు పద్దెనిమిదిలో ఉన్నటువంటి క్లేయోపా ఒకడే అని చెప్పి మనం తలంచవచ్చు. ఈ క్లోపా భార్య పేరే మరియా. యేసు మరి శిలువ శ్రమను అనుభవిస్తున్నప్పుడు కనులారా చూసినటువంటి శిలువ సాక్షిమే. యేసుక్రీస్తు ప్రభువారు మృతి చెందాక ఆయన సమాధి దగ్గర నిరీక్షించినటువంటి పునీతురాలు ఈమె. ఈమె భర్త అయినటువంటి క్లోపా ఎమ్మాయి మార్గాన యేసుతో నడిచి మరి ఆయనతో మాట్లాడి ఆయనతో కలిసి భుజించినటువంటి వ్యక్తి. ఇక్కడ ఇరువురు భార్యాభర్తలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారని చెప్పి, ఆయన శక్తిని ఆశ్రయించినటువంటి ఆదర్శ దంపతులని చెప్పి మనకు స్పష్టమవుతుంది. నెంబర్ త్రీ, ఇక్కడ ప్రేమ మరియమ్మ గారు అంటే మగ్దలేనే మరియా. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఐదు మీరు చదువుకోండి. ఇక్కడ పైన మనం ముందు చూసుకున్నటువంటి ఇద్దరు మరియమ్మల గురించి చూసినట్లయితే ఆ ఇద్దరు మరియమ్మలతో కూడా మగ్దలేని మరియ గారు యేసు శిలువ చెంత నిలబడి ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ మగ్దలేని మరియమ్మ గారిలో ఏడు దెయ్యాలు ఉన్నాయంటండి. మార్కు చెప్తూ ఉంటుంటాడు పదహారు అధ్యాయం తొమ్మిదో వచనంలో. ఈ ఏడు దెయ్యాలు కూడా మరి సప్త భయంకరమైనటువంటి పాపాలు అని చెప్పి ఒక భక్తుడు ఉద్బోధించాడు. ఏమిటి ఆ ఏడు దెయ్యాలంటే, నెంబర్ వన్ గర్వము, నెంబర్ టూ అసూయ, నెంబర్ త్రీ వ్యభిచారం, నెంబర్ ఫోర్ కోపము, నెంబర్ ఫైవ్ భోజన ప్రియత్వం, నెంబర్ సిక్స్ సోమరి తనము, నెంబర్ సెవెన్ ధనాశ. ఈ సప్త భయంకరమైనటువంటి పాపాల నుంచి యేసు ఈమెను రక్షించాడు. ప్రేమ మరియమ్మగా ఆమెను మార్చేశాడు. యేసుప్రభువారు అంటే ఎంత ప్రేమ అంటే, యేసుప్రభువారు పునరుత్థానం అయిన తర్వాత సమాధి ఖాళీ అయితే ఆ తోటలన్నీ తిరుగుతూ ఎక్కడ దొరికితే చెప్పండి నేను తీసుకుని పోతానంటాడు. అంటే ఆవిడకి ప్రేమ ఎంత ఉందంటే యేసుప్రభువుని కూడా మోసుకుని వెళ్ళిపోతుంది అంటాడు. చనిపోయిన మనిషి బాగా బరువు అవుతారు, అయినా నేను మోసుకుని పోతాను ఒక్కదాన్ని అంటుంది ఆవిడ. కాబట్టి ఇక్కడ భయంకరమైనటువంటి ఏడు పాపాలు ఏడు దెయ్యాల నుంచి యేసుప్రభువారు ఈమెను రక్షించాడు. ప్రేమ మరియమ్మగా ఆమెను మార్చేశాడు. ఈమె శిలువ చెంత ఉండినటువంటి స్త్రీ, ప్రార్థనా గుంపులో ఉన్నటువంటి స్త్రీ, తనకు కలిగినటువంటి ధనముతో యేసును సేవించినటువంటి స్త్రీ, యేసు పునరుత్థాన ప్రత్యక్షతను ప్రప్రథమంగా చూసినటువంటి స్త్రీనే ఈ మగ్దలేని మరియ. ఎన్ని క్వాలిటీస్ చూసారా? వీటన్నిటి ద్వారా ఈమె ప్రభుని ఎంతగా ప్రేమించిందో మనకి మరి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనం కూడా విశ్వాస నిరీక్షణ ప్రేమ గలవారమై జీవిందాం. హల్లెలూయా. ప్రేమమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును మనం సేవిందాం. అటువంటి భాగ్యం ఈ మాటలు ఇచ్చిన వారికి దేవాదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.